Welcome to Arunodaya veg kitchen. ఈరోజు వీడియోలో పోలాల అమావాస్య రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే కలగూర పులుసు తయారీ విధానాన్ని ఈ వీడియోలో చూద్దాం. ఈ పులుసు తయారీకి మన ఇంట్లో ఉన్న కూరగాయలను బట్టి 5 రకాలు కానీ 9 రకాలు కానీ ఉపయోగించి పులుసును పెట్టుకోవచ్చు. పోలాల అమావాస్య రోజు ఈ kalagura pulusu పొట్టింగ బుట్టలని పనసాకులతో తయారు చేసుకుని నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తారు.
ఈ kalagura pulusu తయారీకి చిన్న ఆనపకాయ ముక్క, దొండకాయ, వంకాయలు, క్యారెట్, బెండకాయలు, 2 పచ్చిమిరపకాయలు, 2-3 ఆకులు బచ్చలి కూర, ఒక టమోటా, చిన్న ములక్కాడ, కొంచెం కొత్తిమీర ఇవన్నీ తీసుకుని రెడీగా అట్టే పెట్టుకోవాలి.
మనం తీసి అట్టే పెట్టుకున్న 9 రకాల కూరగాయలని ఈ విధంగా కట్ చేసుకుని అట్టే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద దలసరి గిన్నె పెట్టుకుని ఈ కూర ముక్కలన్నింటినీ దానిలో వేసుకోవాలి. ఆ వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కితే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ఈ కూర ముక్కల్లో కొద్దిగా వాటర్ పోసుకుని ఆనపకాయ ముక్క మెత్తబడేదాకా ఉడికించుకోవాలి. ఈ కూర ముక్కలు ఉడికేలోపు చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. ఈ కూర ముక్కలు ఉడుకుతుండగానే దీనిలో కొద్దిగా పసుపు కూడా వేసుకుంటే కలర్ బాగుంటుంది. ఈ ముక్కలు ఈ విధంగా ఉడికిన తర్వాత దీనిలో 2 చెంచాలు ఉప్పు కూడా వేసుకోవాలి. ముందుగా ఉప్పు వేస్తే ముక్కలు సరిగా ఉడకవు. కొంచెం ఉడికిన తర్వాత మనం ముందుగా తీసట్టే పెట్టుకున్న చింతపండు పులుసు, కొద్దిగా ఉప్పు, చిన్న బెల్లం ముక్క వేసుకుని కలుపుకోవాలి. మీరు తినే తీపిని బట్టి బెల్లం ఎక్కువ తక్కువలు చూసుకుని వేసుకోవాలి. ఈ పులుసులో చిక్కదనం కోసం 2 చెంచాలు వరిపిండి తీసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా వరిపిండిని ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఈ లిక్విడ్ని పులుసులో వేసుకోవాలి. పిండి కలుపుకున్న వాటర్ని దీనిలో కలుపుకోవడం వలన పులుసుకి చిక్కదనాన్ని ఇస్తుంది. మరీ పలచగా ఉండకుండా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుంటే ఎంతో రుచికరమైన kalagura pulusu రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం పోపు వేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, 2 నుంచి 3 ధనియాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో కొద్దిగా ఇంగువ, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపునంతటిని ఇప్పుడు పులుసులో వేసుకుని కాసేపు పులుసు మరిగించుకోవాలి.
అంతేనండి, ఎంతో రుచికరమైన kalagura pulusu రెడీ అయిపోయింది. polalaamsvasya రోజు మీరు కూడా ఈ విధంగా పులుసుని ట్రై చేస్తారుగా. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కితే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది.